సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తము ఎనిమిది ఎకరాలు ఇరవై ఐదు కుంటలు ఒకటే బిట్టు, ఒక ఒక వ్యక్తి ల్యాండ్ ఓనరు. సో సంవత్సరానికి వచ్చేలోపు వడ్లు ఆరు వందల పన్నెండు బస్తాల వడ్లు మనకి లీజుకి ఇస్తారు. అంటే ఇప్పుడు ల్యాండ్ ఓనర్ దగ్గర మనం నేను ల్యాండ్ కొంటానండి. నేను ల్యాండ్ కొనుక్కొని ఎవరికైనా ఒక లీజుకి ఇస్తే వాళ్ళు నాకు ఈ ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు కుంటలకు సంవత్సరానికి ఆరు వందలు పన్నెండు బస్తాలు వడ్లు నాకు ఇస్తారు. లేదు అనుకుంటే డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తారు, వడ్లు కావాలంటే వడ్లు ఇస్తారు. సంవత్సరానికి ఆరు వందల పన్నెండు బస్తాలు వడ్లు మనకి కౌలు అండ్ లీజుకి ఇస్తారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. రెండు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది. బావి అంటే ఒట్టి బావి కదండి. మనము బావి దగ్గర నిలబడి మన చెయ్యి ఇలా పెడితే మన చేతికి వాటర్ అందుతూ ఉంటాయి. అంటే నిండా ఉంటాయి నీళ్ళు, బావి నిండా నీళ్ళు ఉంటాయి. సో ఈ ల్యాండ్ పక్కనే కెనాల్ ఉంది. ఈ ల్యాండ్ పక్కనే కెనాల్ ఉంది. కానీ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు full water, full ground water ఉంది, కెనాల్ వాటర్ ఉంది, బావి ఉన్నాయి, రెండు బోర్లు ఉన్నాయి. కానీ ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేస్తున్నారంటే బోర్లు వాడరు, బావి వాడరు, ఓన్లీ కెనాల్ వాటర్ మాత్రమే వాడతారు. ఎందుకంటే కెనాల్ వాటర్ మన దగ్గరలో ఉంది కాబట్టి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay sir. So అలాగనే మీకు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే మీరు ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. టైం పాస్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు, టైం పాస్ కోసం నాకు మీరు కాల్ చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు మెసేజ్ చేయండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది, పక్కా registration, document clear. Time pass కోసం నాకు ఫోన్లు చేయొద్దు. నేను మెంటల్ నా కొడుకుని తెలుసు కదండి. మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాం, చెడుగా మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడితే చెడుగా, నేను నాలుగు చెడుగా మాట్లాడతాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పెట్టొద్దు. నేను మెంటల్ నా కొడుకుని, ఓకేనండి. చాలా మంచోడిని, చెడుగా ఉంటే చాలా చెడ్డ నా కొడుకుని, అది మీరు నన్ను గమనించగలరు. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఈ ల్యాండ్ ఓనర్ లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much. Sir good evening sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునండి.
మీరు ల్యాండ్ ఓనరా సార్ మీరు?
అవును సార్.
ఓకే.